గొప్ప డైమండ్ జ్యువెలరీ సేల్. క్యారెట్ కు నాలుగు వేల రూపాయలు తక్కువ. మేమిచ్చేది ఇంటర్నేషనల్ క్వాలిటీ సర్టిఫికేట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే.
Welcome to Cube T V. నా పేరు దుర్గా ప్రసాద్ మాస్టర్. ఈరోజు సతీష్ గారు ఐఆర్ఎస్సి చేసి అలాగే అస్సాంలో ఆఫీసర్గా పనిచేసినటువంటి ఇప్పుడు పనిచేస్తున్నారు. ఆయన సుమారుగా మూడు లక్షల మంది విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ గైడెన్స్ ఇచ్చి వందలాది మంది ఆఫీసర్లను తయారు చేశారు. సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్, పిల్లలకి ఐఐటి అని, అలాగే లేదంటే NEET ఎగ్జామినేషన్స్ అని, గ్రూప్ వన్ అని, అలాగే వాళ్ళకి జాబ్కి రావాల్సిన కొద్ది అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటున్నాయండి. దీనివలన చాలామంది అది స్టూడెంట్స్ అవ్వచ్చు, చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్ద మొత్తానికి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. స్ట్రెస్ ఫ్రీగా వాళ్ళు ఎలా చదవగలుగుతారు అంటారు? వాళ్ళు జాబ్ వాళ్ళు అనుకునేది సాధించాలి, కానీ స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదండి. అది ఒక ఇబ్బందిగా రాకూడదు వాళ్ళకి.
స్ట్రెస్ ఫ్రీగా చదవడం కుదరదు. స్ట్రెస్ లేకుండా ఏ పని చేయలేము. సరే, డోస్ ఎక్కువ తక్కువ అన్నది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు రేపు exam అనుకోండి, పిల్లలకి పట్టుకెళ్ళి పుస్తకాలు ఇస్తే ఇరవై పేజీలు పది పేజీలు ఇచ్చారనుకోండి, ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కైనా కానివ్వండి, ఒక ఆరో ఒక ఆరో తరగతి ఏడో తరగతి చదివే స్టూడెంట్ ఒక రోజు చదివేస్తాడండి, చదివి రాసేస్తారు తెలుసా మీకు. అదే పది రోజులు exam ముందు ఇచ్చారనుకోండి, అదే అదే పది పేజీలు చదివితే ఆడికి ఎక్కదు, ఆడ వల్ల అవ్వదు. అదే మనిషి exam ఒక రోజు ముందు చదివేసి రాసేస్తాడు కూడా exam. సరే, మార్కులు పది వచ్చినాయి, వంద వచ్చినాయి, తొంభై వచ్చినా పక్కన పెట్టండి. అంటే exam ఒక రోజు ముందు రెండు రోజుల ముందు ఎందుకు ఎందుకు బాగా చదవగలుగుతున్నారు, మిగతా రోజులు ఎందుకు బాగా చదవలేకపోతున్నారు అదే స్టూడెంట్ అంటే, ఆడికి exam ఒక రోజు ముందు స్ట్రెస్ ఉంది, భయం ఉంది. భయం స్ట్రెస్ అనేది అవసరం. ఒక వ్యాపారం చేసేవాడికైనా అవసరమే, ఒక చదువుకునేవాడికైనా అవసరమే, ప్రతి వాడికి అవసరమేనండి. ఇప్పుడు భయం, భక్తి, దాంతోపాటు స్ట్రెస్ ఇవన్నీ ఉండాలి. కానీ అది ఎక్కువైతే డేంజర్ అన్న పాయింట్ మనం మాట్లాడుకోవాలి ఇక్కడ.
అది
డోస్ ఎక్కువ అవ్వకూడదు. స్ట్రెస్ లేకుండా ఏ పని చేయలేదండి, చేస్తే అవుట్కమ్ రాదు. స్ట్రెస్ ఉండవలసిందేనండి. టైం మేనేజ్మెంట్ కానీ స్ట్రెస్ కానీ కంపల్సరీ ఉండాలండి. ఆ స్ట్రెస్తో పాటే మనిషి పరిగెట్టాలి. అది stress some limited amount of stress ఉంటే హెల్త్కి కూడా మంచిది. దాటిందనుకోండి అది డిప్రెషన్ కింద కన్వర్ట్ అయిపోద్ది. ఆ తిన్ను లైన్ దగ్గర మనం ఆగాల, అది తెలియాలి ఇక్కడ ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటేనండి, స్ట్రెస్ అనేది లేకుండా చేసుకోవాలి అనుకుంటే పాయింట్ ఇప్పుడు ఇది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటేనండి, ఇప్పుడు ఇంత భోజనం పెట్టేసి ఒకేసారి నా తినమంటే, ఒరే నేను తినలేనురా నా పొట్ట పట్టదంటారు మీరు. పోన్లే అయినా సార్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు సాయంత్రం అవగొట్టనంటే అవగొడతా, కొంచెం తింటా, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, మళ్ళీ రేపు పొద్దున్న రేపు సాయంత్రం ఏదో టార్గెట్ ఇచ్చారనుకుందాం. పోనీ ఒక ఇంట్లో పెట్టే పాడేశారండి మిమ్మల్ని, రెండు రోజుల్లో ఈ ఫుడ్ తినరంటే తినగలనండి నేను. ఒక పూటలో తినే లేకపోతే నేను కుదరదంటే తినలేనండి నేను. ఎందుకంటేనంటే ప్రతి మనిషికి కూడానండి ఒక బ్రెయిన్కి కెపాసిటీ అంటే నేను చెప్పేది సరే తక్కువ అందరికీ సమానంగా ఉంటుంది కదా పవర్, లేకపోతే అందరూ ఈక్వల్ కదా అని అంటారు కదా అని అంటాం. అయినప్పటికీ కూడా స్టిల్ ఏంటంటేనండి వాళ్ళకి రిసీవింగ్ ఎబిలిటీ ఏదైతే ఉంటుందో, మైండ్ కెపాసిటీ ఉండడం వేరండి, వాళ్ళకున్న ఆ బ్యాక్గ్రౌండ్ బట్టి, అప్పుడు అప్పుడు దాకా ఉన్నటువంటి హిస్టరీ బట్టి, అప్పుడు దాకా ఉన్న సిచ్యువేషన్ బట్టి కొంత కెపాసిటీ ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు పాపం రెండు గంటలు చదవగలరు, మూడు గంటలు చదవగలరు, అలా కెపాసిటీ ఉంటుందండి వాళ్ళకి. కొంతమందికి ఇంట్రెస్టింగ్ సబ్జెక్టులు ఉంటాయి, కొంతమందికి ఇంట్రెస్టింగ్ ఉన్న సబ్జెక్టులు ఉండవు. లేకపోతే అట్మాస్ఫియర్, ఫ్యామిలీలో అట్మాస్ఫియర్ సరిగ్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయండి పిల్లలకి. పాపం వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి, ఎన్ని వాళ్ళు చెప్పుకోలేరు కదా అందరికీ. నేనేమంటానంటేనండి, స్ట్రెస్ లేకుండా ఉండాలి అంటే ప్లానింగ్ పర్ఫెక్ట్గా ముందు నుంచి ఉండాలంటే. ఇప్పుడు ఒక exam మీరు చదవ, ఇప్పుడు అలా ముందు నుంచి ప్లానింగ్ ఉంది కాబట్టి లెవెన్త్ ట్వెల్త్లో చదివితే సరిపోవట్లేదని టెన్త్ నైన్త్లో కూడా చదివేస్తున్నారు ఐఐటి. సరే, తప్పు రైట్ పక్కన పెట్టండి, అదో డిబేట్, అది పక్కన పెట్టండి. అందరూ సక్సెస్ అవ్వరు, అందరి వల్ల అవ్వట్లేదు, అది వేరే టాపిక్ అది. ఇక్కడ నేను స్ట్రెస్ అన్న పాయింట్ మాట్లాడుతున్నానండి. అంటే అది హెవీగా అయిపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితులు వెనక్కి వస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నెమ్మది నెమ్మదిగా అక్కడికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు నేను లెవెన్త్ ట్వెల్త్లోనే గట్టిగా చదువుతానంటే పాపం కెపాసిటీ కొంతమంది సరిపోతుంది, కొంతమందికి రిసీవింగ్ ఎబిలిటీ ఉండదండి. కొంతమంది ఇప్పుడు ఐక్యూ లెవెల్ ఉంటుందండి. ఐక్యూ లెవెల్ అందరికీ ఒక రకంగా ఉండదు కదండి. ఒక్కొక్కళ్ళకి ఏంటంటే ఐక్యూ లెవెల్ కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు ఏంటంటే గ్రాస్పింగ్ కానివ్వండి, షార్ప్నెస్ కానివ్వండి, ఇవి అందరికీ వస్తాయండి. ప్రాక్టీస్ మీద కొంతకాలానికి ఎక్కువ అవుతారు. ఇనీషియల్ స్టేజ్లో డిఫరెన్స్ ఉంటుందన్న విషయం. అదేంటి సార్ సతీష్ గారు మీరు అందరూ సమానం, ఎవడైనా ఏదైనా కొట్టగలడని మీరే చెప్తున్నారు, మళ్ళీ డిఫరెన్స్ ఏంటంటున్నారంటే కాదండి. ఇనీషియల్ లెవెల్లో ఉన్నప్పుడు ఆ డిఫరెన్స్ ఉంటుందండి. ఈ ప్రాక్టీస్ ద్వారా కొంచెం ఫోకస్ పెట్టడం ద్వారా ఏమవుతుంది, నెమ్మది నెమ్మదిగా నేరో అవుట్ అవుతూ ఉంటుందండి. అది కొంతకాలానికి ఏమవుతుందంటే వీళ్ళు కూడా ఆ కెపాసిటీకి వస్తారు. సో డెఫినెట్గా నేనేమంటానంటే స్ట్రెస్ అనేది ఉండాలి. కొంచెం లాంగ్ టర్మ్ ప్లాన్ ముందు నుంచి చేసుకోండి. ఇప్పుడు నేను బ్యాంక్ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవ్వాలి, కంగారు కంగారుగా నాలుగు నెలల ముందు పుస్తకం తీయకూడదు కదండి. ఇప్పుడు డిగ్రీ అయిన తర్వాత నేను exam రాయాలండి, గేట్ exam రాయాలి. గేట్ అనేది ఇంజనీరింగ్ ఎంట్రన్స్ exam అండి. ఎంటెక్కి థర్డ్ ఇయర్లో రాస్తారు, ఫైనల్ ఇయర్లో కూడా రాస్తారండి. ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ నుంచి కూడా నువ్వు కేర్ఫుల్గా ఉండు. కేర్ఫుల్గా ఉండి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ఉన్న సబ్జెక్టులు ఏమున్నాయి గేట్లో సిలబస్ పక్కన పెట్టుకో చక్కగాను. ఈ ఈ సిలబస్ పక్కన పెట్టుకో. ఈ సబ్జెక్ట్ చదివేటప్పుడు ఆ సిలబస్ ఈ సబ్జెక్టే ఉంటుంది కదండి, కొత్త సబ్జెక్ట్ ఉండదు కదా. చదివేటప్పుడు గేట్ exam దృష్టిలో పెట్టుకుని చదువు. క్యాట్ exam రాయాలి, సెకండ్ ఇయర్లోనే సిలబస్ తీసి పక్కన పెట్టుకో. స్ట్రెస్ ఎందుకు ఉంటుంది? ఇప్పుడు నేనేమి చేయకుండా సడన్గా ఫైనల్ ఇయర్ ఫైనల్ ఇయర్ ఆరు నెలల ముందు నాలుగు నెలల ముందు మొదలెడతాడు. ఏం చేయాలి సార్ నేను అని అడుగుతాడు మాస్టర్ దగ్గరికి వచ్చి. సార్ ఇప్పుడు నేను చదువు అయిపోతుంది సార్, నాకు డిగ్రీ అయిపోతుంది, ఏం చేయాలి? లేకపోతే నాకు ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చాను సార్, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. లేకపోతే టెన్త్కి వచ్చాను సార్, ఎంపీసీకి వెళ్ళాలా బైపీసీకి వెళ్ళాలా? ఇలాగా అప్పుడు దాకా రిలాక్స్ అయిపోయి సడన్గా ఏదైతే విధానం ఉందో, అంటే అప్పటికప్పుడే డెసిషన్ తీసుకోవడం ఏదైతే ఉందో, డెసిషన్ కూడా రాంగ్ అవుద్దండి. అది ఆ కంగారులో తీసుకున్న డెసిషన్ ఇంకొక నష్టం కూడా ఉంది. సో అందువల్ల ఏంటంటేనంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్ అనేది మన ఇండియా లాంటి దేశాలకు అవసరం. జనాభా ఎక్కువ, కోట్ల మంది ఉన్నారు కాబట్టి కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి అది తీసుకున్నట్లయితే మనకి స్ట్రెస్ ఉండదు. రెండు. మూడోది ఏంటంటేనండి, మీ బియాండ్ మీ కెపాసిటీ మీరు అంబిషన్ పెట్టకూడదు. ప్రతి వాడు డ్రీమ్ చేయండి సార్, నాకు అబ్దుల్ కలాం గారు చెప్పారు sir, dream big achieve big అని. అంటే అలా అని ఏది పడితే అది మనం బిగ్ బిగ్ ఎయిమ్స్ని, అంటే నీ కెపాసిటీ వంద రూపాయలు ఉందనుకోండి, ఒక యాభై రూపాయలు అప్పు చేసి ఆస్తి కొను పర్లా. నీ దగ్గర వంద ఉంటే ఐదు వందల రూపాయలు అప్పు చేసి నాలుగు వందల రూపాయలు అప్పు చేసుకుంటావా?
రిస్క్ అది ఎంత అది ఎంత స్ట్రెస్, ఎంత డేంజర్ ఆప్షన్ అంటే అంతే కదంటే. అలా ఎవడన్నా సక్సెస్ అయ్యాడంటే అవుతాడు, వెయ్యికో లక్షకో ఒకటి అవుతాడు, అది మనం మాట్లాడుకోకూడదు కదా. అంటే నేనేమంటానంటేనంటే ఒక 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 యాంబిషన్ మీరు ఫిక్స్ చేసుకున్నప్పుడు ఆ యాంబిషన్ మీకున్న ఎబిలిటీ ఎంత, మీకున్న హార్డ్ వర్కింగ్ నేచర్ ఎంత. ఎబిలిటీ అంటే తక్కువ ఎక్కువ మీకు ఎబిలిటీ. ఇప్పుడు ఒకడు పది గంటలు చదవగలడు, ఒకడు ఐదు గంటలు చదవగలడేమో, ఒకటి రిసీవింగ్ ఎబిలిటీ తక్కువ ఉండొచ్చు, ఒకటికి ఎక్కువ ఉండొచ్చు, ఒకటికి టైం కుదరొచ్చు కుదరకపోవచ్చు. ఇవన్నీ బేరేజ్ వేసుకుని, ఇవన్నీ లెక్కలు వేసుకుని నీ నీ యొక్క యాంబిషన్ని ఒక twenty percent thirty percent hundred percent ఎక్కువ పెట్టుకో. పెట్టుకున్నప్పుడు నీకు స్ట్రెస్ అనేది సరిపడా సరిపడా లెవెల్లో చాగుద్ది. ఇది ఎక్కువైతే నువ్వు సడన్గా రెండు కోట్లు సంపాదించాలని మొదలెట్టారనుకోండి, మీ కెపాసిటీ పది లక్షలు సంపాదించగలరు, మీ వల్ల అవ్వదు కదండి, హ్యాండిల్ చేయగలరా?
కొద్దిగా స్ట్రెస్ వస్తుందండి. స్ట్రెస్
కొంచెం కూడా కాదండి, ఫైనల్గా తట్టుకోలేని స్ట్రెస్ వచ్చేదా? మీ పది లక్షలు ఎక్కడా, రెండు కోట్లు ఎక్కడా? మీరు రెండు కోట్లు సంపాదించవచ్చు. ఎప్పుడు రెండు కోట్లకి మూడేళ్ళు టార్గెట్ పెట్టండి, స్ట్రెస్ ఉండదు. రెండు కోట్లకి మూడు నెలలు పెడితే అంటే మీరు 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 టార్గెట్ పెద్దది, గోల్ పెద్దది పెట్టుకోండి, నేను కాదన్నా. ఆ గోల్ పెద్దది పెట్టినప్పుడు దాన్ని సరిపడా టైం ఇవ్వాలి కదా మైండ్కి. నేను ఎక్కడో నార్మల్ కాలేజ్ డిగ్రీ కాలేజీలో చదివాను సార్, ఏదో వరంగల్లో చదివాను, లేదా ఔరంగాబాద్లో చదివాను, లేకపోతే ఇక్కడ ఏదో కరీంనగర్లో చదివాను సార్, తెలుగు మీడియంలో చదివాను, నార్మల్ డిగ్రీ కాలేజీలో వచ్చేసారు గ్రూప్ అని కొట్టేస్తాను సార్ నాలుగు నెలలు అంటే అలా అవుతుంది. ఆ బ్యాక్గ్రౌండ్ ఏం చదివాడు, వాడికున్న అచీవ్మెంట్స్ ఏంటి, వాడికి ఉన్నటువంటి స్కిల్ సెట్ ఏంటి, అవన్నీ చూసుకుని టైం ఫ్రేమ్ చేయాలి. ఎవడో నలసారి నుంచి వచ్చాడు, హైదరాబాద్ నుంచి వచ్చాడు, వచ్చి మంచి ఆల్రెడీ మంచి దాని మీద ఉన్నాడు, మంచి నాలెడ్జ్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాడు, వాడు వచ్చి నేను ఐదు నెలలు చదువుతున్నాడు చదివేస్తాడు. వాడికి ఆల్రెడీ ఇంతకుముందు బ్యాక్గ్రౌండ్ స్కిల్ సెట్ ఉంది. సో యాంబిషన్ ఫిక్స్ చేసినప్పుడు బియాండ్ కెపాసిటీ పెట్టుకున్నప్పుడు, అది ఫైనాన్షియల్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, కెరియర్ కానివ్వండి, what ever it is, అది బియాండ్ దాటినప్పుడు స్ట్రెస్ పెరిగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. నీ కెపాసిటీ ఎంత అన్నది నువ్వు అసెస్ చేయడం అనేది కూడా క్వశ్చన్ మార్కే. అది అంత ఈజీ అనుకుంటున్నారా? నా కెపాసిటీ ఎంత అన్నది నాకు తెలియడం కూడా నిజంగా కష్టమే కదా. దానికే అవేర్నెస్ కావాలని చెప్తున్నాను నేను. పిల్లలందరూ చేసే పని ఏంటంటే, తల్లిదండ్రులు చేసే తప్పు ఏంటంటే, మా అబ్బాయికి ఐఐటి కావాలి సార్ అంటాడు వచ్చి. మరి ఏమైనా ఐఐటి కావాలి? అసలు మీ అబ్బాయి ఇప్పుడు ఏం చదువుతున్నాడు, ఎంతసేపు చదువుతున్నాడు, ఏ నాలెడ్జ్ లెవెల్ ఎక్కడ ఉంది, మ్యాథమెటిక్స్ పరిస్థితి ఏంటి, ఫిజిక్స్ పరిస్థితి ఏంటి అని చూసుకుని అసెస్మెంట్ చేయాలి కదండి తండ్రి.
అవును.
పక్కింటోడు అయ్యాడు అయ్యాడు నేను కూడా అవుతానంటే ఈడ ఈడికి ఇంకోటి అవడానికి అవకాశం ఉంది పాపం, అది అది గుర్తించట్లేదు నువ్వు, అది అవనవ్వట్లేదు, ఇది అవదు.
అవును. అవును.
రెండింటికి చెడ్డ దీనికన్నా ఏడు కదండి.
అవును.
ఏదో సామెత చెప్తారు కదా, దీనికి అవ్వలేదు దీనికి కాలేదు అని అంటారు కదండి, అలా అవుతున్నాడు కదా. అంటే వీడికి ఏది సూట్ అవుద్దో చూసుకుని ఈయన పట్టుకెళ్ళి అందులో వేసేస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ టార్గెట్ పెడితే అచీవ్ అయిపోతాడు. నువ్వు ఈయన పట్టుకుని పక్కన చూసి నేను ఇక్కడ ఎక్కడికో నేను రీచ్ అవ్వాలి, కొండ ఎక్కేయమంటే ఎక్కేస్తారటండి ఐదు నిమిషాలను మీ ఏజ్లోనే ఎక్కలేరు కదండి.
టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి కదా.
మీరు టైం ఇవ్వాలి, స్లోగా నడుచుకుంటాను ఆయాసంగానే వాళ్ళు మంచినీళ్ళ బాటిల్ పట్టుకుని తాగుతూ తాగుతూ కూర్చుని వెళ్తారు వెళ్తేని, అంతే కదండి. ఎవడో కుర్రగాడు ఎక్కమంటే ఎక్కుతాడు, వాడుకున్న స్టామినా బట్టి చేస్తారు. సో అందువల్ల ఏంటంటే డెఫినెట్గా స్ట్రెస్ రావడానికి రీజన్ ఏంటంటే ఓవర్ అంబిషన్స్. ఓవర్ అంబిషన్స్ అంటే లేకపోతే ఓవర్ ఇది డ్రీమింగ్, కంపారిజన్స్, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండడం కానివ్వండి, ఇవన్నీ ఎప్పుడైతే మీకు ఎక్కువైనాయో ఆటోమేటిక్గా తెలియకుండానే స్ట్రెస్ బిల్డప్ అయ్యి ఆ స్ట్రెస్ అనేది ఆటోమేటిక్గా హెల్త్ పాడైపోవడం కానీ, డిప్రెషన్స్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ అవుతున్నాయండి.
అదే ఎక్స్పెక్టేషన్స్.
ఈ ఈ జాగ్రత్తలు కానీ తీసుకున్నట్లయితే అవేర్నెస్తో డెఫినెట్గా ఆ ఇబ్బంది ఉండదు. డోస్ ఉండాలి, సఫిషియంట్ లెవెల్లో ఉండాలి. మీ టార్గెట్ ఎప్పుడు మీ కెపాసిటీ కంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ వరకు పెంచుకోండి, థౌజండ్ పర్సెంట్ పెంచొద్దు, ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పెంచొద్దు. అది ఏ బిజినెస్ ఎందులో అయినా సరే, ఏ ఫీల్డ్ అయినా సరే. అప్పుడు ప్రశాంతంగా మీరు ప్రశాంతంగా చదువుకోవచ్చు, ప్రశాంతంగా సెటిల్ అవ్వచ్చు, ప్రశాంతంగా చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.